అందరికీ జై శ్రీరామ్ నేడు గుంటూరు మండలంలో అంబెం గ్రామంలో నిన్న ప్రమాదావశాసు గృహాలు నిప్పంటుకోవడం జరిగింది బడే లక్ష్మి సావిత్రి సావిత్రి వీరికి ఎలాంటి ఆధారం లేదు గతంలోనే వారి ఇద్దరి భర్తలు కూడా పరలోకం యాత్ర చేసినారు ఎంతో దినదిన గండంగా బతుకుతున్న వాళ్ళకు ప్రకృతి వైఫల్యం ఆ భగవంతుడు దెబ్బ మీద దెబ్బనట్టు ఈ విధంగా జరగడం చాలా బాధాకరమైన విషయం ఇది మా దృష్టి రాగానే మా అన్న భారతీయ జనతా పార్టీ మొన్ననే పార్టీలో చేరడం జరిగింది వారి దృష్టి తీసుకెళ్ళగానే సరే వాళ్ళకి వెళ్ళి పరమర్శిద్దామని చెప్పేసి నేడు అమ్మం గురామం కావడం జరిగింది వారికి తోచినంత ఆర్థిక సహాయాన్ని వారు అందజేశారు కానీ మేము ఇచ్చిన సహాయం వాళ్ళ నష్టాన్ని అయితే భర్త భర్తీ చేయలేదు కావున ప్రభుత్వం దీనిపై వెంటనే పంచనామా నిర్వహించి వాళ్ళకి జరిగిన నష్టాన్ని ప్రకటి అంచనా వేసి ఆర్థిక సాయం గవర్నమెంట్ తరఫున రావాలని ఇప్పియాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి ఈ ఊరు సర్పంచ్ గారి వారు ఎమ్ఆర్ఓ ది ఈ ఊరు సర్పంచ్ గారు తీసుకెళ్ళి వాళ్ళకి తగిన న్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు